Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎన్నెన్ని విశేషాలు చెప్పాడు. ఇలా మొదలు పెట్టగానే ఆ అకుంఠితమైనటువంటి పద్యావళి, నీ పద్యావళి నాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీపై మోహము. అయ్యా, ఎప్పుడు నీ పద్యాలు వినేటువంటి చెవులను ప్రసాదించవయ్యా, నా చెవులను సార్థకం చేయి. ఎప్పుడు అపశబ్దాలు పనికిరాని వార్తలు వినేటట్లు కాకుండా నీ పద్యావళులు ఆలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీపై భక్తియు. ఎప్పుడు ఈ నోరు నీపై భక్తిని నీ నామము పలికేటట్లుగా చెయ్యి, నిన్ను ఆడేటట్లు నిన్ను కొనియాడేటట్లు చెయ్యి నాకు అన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ఇవాళ ఈ ఇంద్రియాల ద్వారా అనేకమైన ప్రపంచంలోని సమస్యలన్నీ మన సమ సమస్యలే అయినట్టు గ్లోబ్ ఇన్ your hand అంటాడు. గ్లోబ్ అంతా నీ చేతిలోను, వీడెవడి చేతిలో ఉన్నట్టో అర్థం కాదు. కాబట్టి గ్లోబ్ అంతా ఎందుకంటే నీ గ్లోబ్ ఎందుకయ్యా బాబు, నువ్వు బాగుపడు కానీ గ్లోబ్ ఎందుకు నీకు? గ్లోబ్ అవసరమైనప్పుడు గ్లోబ్లోకి వెళ్ళు, కానీ ఏమీ లేకుండా ఇంట్లో కూర్చున్న వాడిని ఎత్తిన గ్లోబ్ వచ్చి పెడితే నువ్వేమైపోతావు? అదే ఇప్పుడు జరుగుతున్నది. ఈ అనవసరమైనటువంటి చెత్తా చెదారమంతా వేసి దాంట్లో అదంతా మన మీదకి వేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఏమి వాటి వల్ల ప్రయోజనం లేదు. అందుకని ఇవి కావాలని అడిగారు పోతన గారు. అనేక పాత్రల ద్వారా కథ చెప్పేటప్పుడు ఆయన నీ నీ సాంగత్యము నిరంతరము ఉండేటట్టు మాకు దయసేయగదే తాపసమందరార మందార నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును. నీ పాద కమల సేవ, ఎప్పుడూ నీ పాదాల యందు భక్తిని ప్రసారించు. పాదములు చాలా గొప్పవి. పాదాల యందు పుట్టారు అని అందరూ చెడు అర్థాలు చెప్తుంటారు. అసలు పాదాలు చాలా గొప్పవి, అందరు పట్టుకునేవి పాదాలే. అంటే పాదమే మూలము. అసలు ఎవడు భక్తి ఉందని శిరస్సును పట్టుకోడు, నమస్కారం చేయడు ఎవడు శిరస్సుకు, పాదాలకే నమస్కారం చేస్తారు. పాదాల గొప్పతనం అర్థం కాక అపార్థాలు చెప్పుకుంటూ ఉన్నారు వాటికి. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును. నీ పాద అర్చకులు భక్తులు భగవద్భక్తులుంటారే, వాళ్లతో స్నేహాన్ని ప్రసాదించు. నితాంతాపారభూతదయయును. నితాంతము అపారము అయిన భూతదయ. ప్రతివాడికి దయ ఉంటుంది భూతముల మీద, అంటే మన తోటి ప్రాణుల మీద దయ ఉంటుంది. కానీ అది నితాంతము అపారము కావాలి. నితాంతం అంటే ఎల్లప్పుడూ, అపారం అంటే అనంతముగా ఉండాలి. ఇది ఉండదు. ఒకడికి బిచ్చగాడికి ఇస్తాము, రెండో వాడికి ఇస్తాం, మూడో వాడికి, నాలుగో వాడు వస్తే పొద్దున్నుంచి ఇదే పని చేస్తున్నానండి. అసలు ఒకటేమో కాకినాడలో అమలాపురంలో విపరీతమైపోయారండి, ఇంతకుముందంతా గత సంవత్సరాల నుంచి ఉండేవాళ్ళు కాదండి అని మొదలు పెడతాడు.
అంటే నువ్వు అంత చేస్తున్నావా అంటే నాలుగుకే ఇది, నలభై అయితే వీడేమైపోతాడో తెలియదు. అందుకని నితాంత అపారభూత దయయును అని అడుగుతున్నాడు పోతన. ఎంత అర్థం ఉందో చూడండి. తాపస మందార, తాపసులకు తపస్సులకు మందారం అంటే కల్పవృక్షము నీవు. మందార కల్పవృక్షశ్చ అన్నాడు. మందారము అంటే కల్పవృక్షము. తాపస మందార మాకు దయసేయగదే, మాకు ప్రసాదించు తండ్రి అని అనేక పాత్రల ద్వారా మానవీయమైనటువంటి దివ్య గుణములను అనుగ్రహముగా ప్రసాదిస్తూ ఉన్నాడు. అది భాగవతము. భా భగవతః ఇదం భాగవతం, భగవంతునికి సంబంధించినది భాగవతం. ఆ విష్ణు లీలార్ణవమును ఎంత వర్ణించాడు అంటే భాగవతములో ఇది అది అని చెప్పలేనంత వైభవమును వర్ణించాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.